పాండుకుమారులన్ పిలువబంచి సుహృన్నివహంబునొద్ద అప్పాండుదలంచి నిర్గళిత బాష్పకరాళ కపోలయుగ్ముడై పాండుమహీషు కంటే అతి భక్తుల మిమ్మొకడేను వంచదన్. పాండు యశోధులారా, ఇది పద్యమకాగ తలంపుడు ఆత్మలో విదితంబుగ పుణ్యామర నదీ సమీపమున వారణావత నగరంబది సర్వసుఖాస్పదమని వదలక వర్ణింతురు ఎలవారును దానిన్. మీరును కుంతియు సహపరివార మహామాత్య భృత్యవర్గులరై నానారాజ్యలీలతోదని సారమతింజేయుడు అందు సతతోత్సవముల్. పశుపతి నివాసంబైన అపుణ్యస్థానంబునన్ పాండుహితంబుగా అగణ్య గోహిరణ్యాది మహాదానంబుల బ్రాహ్మణ తర్పణంబు చేసి అందు కొండొక కాలంబుండి వచ్చునది అని పంచిన వల్లెయని pandavulu గాంధారీ ధృతరాష్ట్రులకు మ్రొక్కి వీడ్కొని దుర్యోధనాదులనందరం ప్రియపూర్వకంబుగా సంభావించి భీష్మద్రోణ విదుర కృపాదులకు మ్రొక్కి అనేక వృద్ధ బ్రాహ్మణులకు నమస్కారంబు చేసి వారల వలన దీర్ఘాయురారోగ్య స్వస్తి వచనంబులతో పునర్దర్శనంబయ్యడుమని దీవెనలు చేకొనుచు జననీ సహితంబుగా వారణావతంబునకు గమనోన్ముఖులైన తనవగ చిన్న కార్యము దొరకొనుటకు ధృతరాష్ట్రపుత్రకుడు పొంగి పురోచను పిలిపించి రహస్యంబున వానికి కరము నెయ్యమున ఇట్లనియన్. అలఘుతేజుల వారణావతమన్పురంబున పాండవేయుల ప్రియంబున నుండబంచె గుణోత్తరుండు కురుప్రభుండు అలయకిప్పుడ నీవు ముంచని అందువారికి నుండగా నిలయముల్ రచయింపు నీదగు నేర్పు దూతము చెచ్చరన్.
నాకున్ పరమ విశ్వాస విషయుండవు ఈ ఒక్కరుండవు. ఇది అనన్య విషయంపైన కార్యంబు కాదనక నీవదీనించేయవలయు. వాయు జవంబులైన రాసబంబుల పూనిన రథంబెక్కి నేడతని వారణావతంబున లాక్షాసర్జకరస మిశ్రంబై ఘృత తైలార్ద్రంబైన మృత్తికా పుంజంబున ఒక్క చతుశ్శాల విశాలంబుగా ఆయుధశాల సమీపంబున మనోహరంబుగా అవిరళ సుధాధవళితంబుగా నిర్మించి అందు పాండవులను నిచి వారలు ఏమరి నమ్మికొండొక కాలం ఉండా నిన్ను పురులెరుంగకుండా ఇమ్మైన అవసరంబునన్ తద్గృహద్వారంబునందు దహనంబుదరి కొలిపి పగర పంచత్వం ఎరింగిరమ్ము. ఈ కార్యసిద్ధియగుడును నీకతమున అఖిల దారుణీ రాజ్యము నాకేకాధిష్ఠితమగు. ఇది నీకును నిత్యోపభోగ నిలయమకాదే అని పంచినన్ పురోచనుండు అతి త్వరితగతి నరిగి దుర్యోధను కరపిన రూపున వారణావతంబున లాక్షాగృహంబు రచయించుచుండే. ఇట యుధిష్ఠిర భీమార్జున యములున్ క్రమంబునన్ తొల్లి షోడశ పంచదశ చతుర్దశ త్రయోదశ వర్షజాతులయి శతశృంగంబున నుండి హస్తిపురంబునకు వచ్చి అందు కౌరవులంగలసి అస్త్ర విద్యలంగరసుతున్ 13 ఏళ్లుండి అప్పుడు ధృతరాష్ట్రుని యోగంబున వారణావతంబునకు జననీ సహితంబుగా పోవ సమకట్టి మహాచవసత్వ సమేతంబులైన హయంబులన్ పూనిన రథంబులెక్కి ధనుర్ధరులయ్యి హస్తిపురంబు వెలువడునప్పుడు అప్పురంబునంగల బ్రాహ్మణ క్షత్రియ ప్రముఖానేక జనంబులు శోక సంతప్త హృదయులయ్యి ఇప్పాండుపుత్రుల నేలుకో ధృతరాష్ట్రుడు ఏకతమను పొంగనిత్తగించే. ఇది అధర్మంబని ఎరిగి గాంగేయులేల వారింపరో ఎరుగరొక్కో. పితృపితామహులచే మృతపూర్వమై క్రమాగతమైన రాజ్యంబు కరము నిమ్మి పాండుసుతజ్యేష్ఠు భరతకుల శ్రేష్ఠు ధర్మజు పూన్పక ధర్ముడిపి ఏల వృద్ధరాజులెడసేసిరో పార్థునరిగినడక.
మనము అరిగి అతని ఉన్నతోన ప్రీతి నుండుదము ఇందుండనేల అనుచు పౌరులెల్ల తెరలీ. తన పిరుందన వచ్చు వారిని ప్రియపూర్వకంబున ఊరార్చి పితృవచనంబు చేయకునికి ధర్మ విరుద్ధంబుగావున వారణావతంబునకున్ పోయి వచ్చెదమని అందరం గ్రమ్మరించి తనుచున్న ధర్మనందను పిరుంద ఒక్కింత నేల అరిగి విదురుండు ఒరులు వినియును ఎరుంగరాని వచనంబుల బహుప్రకార వచన రచనా విశారదుండైన యుధిష్ఠిరునకు ఎల్ల కార్యంబులు గరపి కొడుకులన్ కౌగిలించుకుని కుంతిదేవికి మృక్కి పాండురాజుందలంచి బాష్పపూరితనయనుండై క్రమ్మరిచనియే. ఇట కుంతియు ధర్మరాజుడాయవచ్చి ఇట్లనియే. విదురుడే దెంచి ఒరులకు వినియు నెరుగగాని ఎట్లుండ పలికి నిన్గరపె బుద్ధి అట్ల చేయుదునంటివి ఈవు అతని మతము చెప్పనగునేని ఎరుగంగ చెప్పుమయ్యా అనిన నగుచు ధర్మతనయుండు విదురు వచనంబుల అభిప్రాయంబులు తల్లికిట్లని చెప్పే. ఎల్ల కార్యగతులు నెరుగుదురు అయినను ఎరుగ చెప్పవలయు ఎరిగినంత పనియులేక మిమ్ము పాపిన కురుపతి హితుడపోలే మీద ఎగ్గుసేయు. కావున మీరు ఏమరక విషాగ్నుల వలన అప్రమాదులరై బుద్ధి కలిగి ఉండునది అని గరపి మరియు దుర్యోధను చేసెడు దుష్క్రియలు ఇమ్ముగా నిరింగి వానికి ప్రతీకారంబు చెప్పి పుత్యంచదా అని ఏ అని చెప్పిన విని విదురు బుద్ధికి తమ వలని నెయ్యంబునకు సంతసిల్లుచూ pandavulu కతిపయ ప్రయాణంబుల వారణావతంబునకు అరుగునంత.